నమస్తే, welcome to Bharatavarsha news. Bangladesh హిందువుల గురించి చాడా శాస్త్రి గారి కథనం ఇది. ముహమ్మద్ జాసిముద్దీన్ రెహ్మనీ అనే మత నాయకుడు బంగ్లాదేశ్ ఢాకాలోని హతేంబాగ్ జామా మసీద్కు ఇమాంగా ఉన్నాడు. ఇతడు పూర్తిగా భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేస్తుంటాడు. ఇతను ఆల్ ఖైదా నాయకుడు అన్వర్ ఆల్ ఆవ్లాకీ నుండి ప్రేరణ పొంది అన్సరుల్లా బంగ్లా టీం అనేదాన్ని ఏర్పాటు చేశాడు. అదే పేరుగల వెబ్సైట్ ద్వారా తన ప్రచారం చేసేవాడు. దాని సర్వర్లు పాకిస్తాన్లో ఉన్నాయి. ఈ ఆల్ ఖైదా అనుబంధ రాడికల్ ఇస్లామిస్ట్ సంస్థ అన్సరుల్లా బంగ్లా టీంకి ఈ మహమ్మద్ జాసిముద్దీన్ రెహ్మనీ చీఫ్గా ఉన్నాడు. ఇతనికి ఢాకాలోని మహమ్మద్పూర్లో ఒక మదర్సా ఉంది. ఢాకా యూనివర్సిటీ మరియు నార్త్ సౌత్ యూనివర్సిటీ విద్యార్థులు ఈ మదర్సాను తరచుగా సందర్శిస్తూ ఉంటారు. బంగ్లాదేశ్లో జరిగిన అనేక మంది నిజమైన ఉద్యమకారుల హత్యల వెనుక ఈ అన్సరుల్లా బంగ్లా బృంద సభ్యులు ఉన్నారని పోలీసులు గతంలో ఆరోపించారు. బంగ్లాదేశ్లో ఇస్లామిక్ తీవ్రవాదాన్ని పెంచుతున్నారు అని బ్లాగ్లో రాసి ప్రజలను చైతన్యం చేస్తున్న కీలక బ్లాగర్లు హత్యకు గురయ్యారు. వారి హత్యల వెనుక ఏబీటీ టీం ఉంది అని పోలీసుల అభియోగం. ఇతను ప్రస్తుతం బంగ్లాదేశ్లో తీవ్రవాద నిరోధక చట్టం కింద అభియోగాలు మోపబడి నిర్బంధంలో ఉన్నాడు. అలాగే క్వాజీ మొహమ్మద్ రెజ్వానుల్ అహ్మన్ నఫీజ్ అనే వాడు కూడా ఈ రెహమాన్ మదర్సాలో రెగ్యులర్గా ఉండేవాడు. అయితే యునైటెడ్ స్టేట్స్లోని Federal Reserve Bank of New York pi bomb దాడికి ప్రయత్నించినందుకు ఈ అహ్సన్ నసీఫ్కి అక్కడ కోర్టు ముప్పై సంవత్సరాల జైలు శిక్ష విధించింది. వాడు ప్రస్తుతం అక్కడ జైల్లోనే ఉన్నాడు. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేందుకే హసీనా ప్రభుత్వాన్ని దింపేశామని చెప్పుకుంటున్న బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధాని మహమ్మద్ యూనిస్ ప్రభుత్వం ఈ కరుడుగట్టిన తీవ్రవాది ఆల్ ఖైదా మద్దతుదారుడిని జైలు నుండి విడుదల చేసింది. బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం త్వరలో జమాయితే ఇస్లాం సంస్థ మీద కూడా ఉన్న నిషేధం తొలగించే అవకాశం ఉంది అంటున్నారు కొందరు విశ్లేషకులు. రాబోయే రోజుల్లో బంగ్లాదేశ్ కూడా పాక్ మార్గం పట్టే సూచనలే ఎక్కువగా కనిపిస్తున్నాయని మరికొందరు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక్కడ మరో విషయం ప్రస్తావించాలి. Dhaka university professor doctor Abul Barkat ఒక ప్రముఖ ఆర్థికవేత్త. నవంబర్ రెండు వేల పదహారులో ప్రచురించిన బంగ్లాదేశ్లో వ్యవసాయం, భూమి, నీటి వనరులను సంస్కరించే రాజకీయ ఆర్థిక వ్యవస్థ అనే పుస్తకంలో బర్కత్ ఇలా పేర్కొన్నారు. మత ఛాందసవాదులు అధికంగా ఉన్న బంగ్లాదేశ్ని విడిచిపెట్టి మైనారిటీ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు, పర్టికులర్గా హిందువులు రోజుకు సగటున ఆరు వందల ముప్పై రెండు మంది దేశం విడిచి వెళ్తున్నారు. ప్రస్తుత ఎగ్జోడస్ రేట్ ఇలాగే కొనసాగితే ముప్పై సంవత్సరాల తర్వాత బంగ్లాదేశ్లో హిందువులు ఎవరూ ఉండరు అని చెప్పారు. కానీ ప్రస్తుత పరిస్థితి చూస్తే మరో మూడు లేక ఐదు సంవత్సరాల్లోపే బంగ్లాదేశ్ నుండి హిందువులు పూర్తిగా వలసపోయే అవకాశాలున్నాయి.